Hello అండి అందరికీ, welcome back to our channel Rathna home vlogs. So ఇవాళ అయితే మన హోమ్ని ఎప్పుడు నీట్గా ఆర్గనైజ్డ్గా ఎలా ఉంచుకోవాలనేది కొన్ని టిప్స్ అయితే చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన హాల్లో సోఫాస్ కానీ చైర్స్ కానీ ఏమన్నా ఉంటే వాటిని సర్దేసుకోవాలి ఎప్పటికప్పుడే. పిల్లలు ఆడుకున్న తర్వాత వాళ్ళు పడుకున్నాక లేదా వాళ్ళు స్కూల్కి వెళ్ళాక ఎప్పటికప్పుడే సర్ది పెట్టేసుకోవాలి. అప్పుడు హాల్లోకి ఎవరన్నా వచ్చినప్పుడు క్లమ్జీ అనిపించదు. అలానే ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ మళ్ళీ ఇమ్మీడియట్గా పెట్టేయాల్సిందే. మా ఇల్లు ఎప్పటికప్పుడే నేను క్లీన్ చేసుకుంటాను కాబట్టి ఈ వీడియోలో మీకు అంత క్లమ్జీ కనిపించకపోవచ్చు. సో కబోర్డ్స్లో పిల్లలు టాయ్స్ నేను అన్నీ నీట్గా సర్దితే వాళ్ళు ఏవేవో టాయ్స్ పెట్టి ఆడుకుంటారు. ఇంకా వాళ్ళని ఏం అనలేం కాబట్టి వాళ్ళు ఆట అయిపోయిన తర్వాత నేను అన్నీ ఎక్కడవక్కడ తీసి నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాను. ఎందుకంటే మనకు ఓపిక చాలా ఉండాలండి ఈ పనికి. ఎందుకంటే ఎక్కడ వస్తువు అక్కడ పెట్టుకోవడం అలవాటు అయిందనుకోండి, ఆటోమేటిక్గా మన ఇల్లు ఎప్పుడు క్లీన్గానే ఉంటుంది. చాలామంది ఏంటంటే అబ్బా ఇప్పుడు ఎవరు చేస్తారులే, ఎప్పుడు ఉన్నవే కదా, పిల్లలు ఎప్పుడు ఆడుకునేదే కదా, ఉండిలే అని అనుకుంటారు. కానీ వాళ్ళు ఎంత ఆడుకున్నా ఎప్పుడు ఆడుకునేదైనా మనం ఎప్పటికప్పుడే సర్దుకుంటూ ఉండాలి. అప్పుడే మనకు మూడ్ డిస్టర్బ్ అవ్వదు, పిల్లలకు కూడా ఇంకా ఆడుకోవాలనే ఒక కోరిక పుడుతుంది అనమాట. వాళ్ళు ఎంత క్లమ్సీ చేసినా వాళ్ళ ఆట వస్తువులు ఎక్కడెక్కడ వేసినా వాళ్ళతో అయినా ఎత్తించాలి, లేదా మనమైనా ఎక్కడొక్కడ పెట్టేసుకుంటే మన ఇల్లు ఎప్పుడూ ఆర్గనైజ్డ్గానే ఉంటుంది. ఎప్పటికప్పుడే నేను ఎక్కడ వస్తువులైనా ఎక్కడొక్కడ పెట్టేస్తానండి. ఎందుకంటే నా కంటికి ఏవైనా వేరే వస్తువు వేరే ప్లేస్లో ఉందంటే అస్సలు నచ్చదు. అలాగే రైడర్స్ కూడా ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టేసుకోవాలి. పిల్లలు ఎలాగో రైడర్స్తో ఆడుతూ ఉంటారు, ఇంకెక్కడ పడితే అక్కడే బెడ్రూమ్లో వదిలేస్తాడు, బాల్కనీలో వదిలేస్తాడు మా అబ్బాయి. నేను ఎక్కడొక్కడ పెట్టేసుకుంటాను. చూసారా, ఇవన్నీ తీసాక ఇల్లు కొంచెం క్లీన్ అయింది. అలానే బెడ్ మనం మధ్యాహ్నం అయినా పొద్దున్నే పడుకొని లేచిన తర్వాత అయినా సరే బెడ్ ఎప్పటికప్పుడే సర్దేసుకోవాలండి. ఇలా బెడ్ సర్దకుండా ఉంటే జస్ట్ అదేవి మన ఇంట్లోకి వస్తుందంట. ఎంతవరకు నిజమో నాకు తెలియదు, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో బెడ్ మీద ఎటువంటి దుప్పట్లు ఉంచకుండా పక్కకి సైడ్న స్టూల్ వేసుకొని కానీ కుర్చీలో కానీ మడత పెట్టి పెట్టుకోండి. ఓన్లీ బెడ్ మీద రెండు పిల్లోస్ లేదా ఒక దుప్పటి ఉంచుకోండి అంతే. ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటే బెడ్రూమ్ కూడా ఎంతో క్లీన్గా ఉంటుంది. ఇంకా కిచెన్కి వచ్చేసి నాకు ఇష్టమైన ప్లేస్ అయితే కిచెన్ అనే చెప్పాలి. అందుకే నేను ఏదైనా ఆర్గనైజ్డ్గానే ఉంచుకుంటాను. వంట చేసేటప్పుడు మనం ఎంత కంగారుగా వంట చేస్తామో అది మనకు తెలిసిందే. నేను తీసుకున్నవి ఎప్పటికప్పుడే క్లాత్తో తుడిచేసుకొని మళ్ళీ ఎక్కడ తీసినా అక్కడే నేను పెట్టేసుకుంటాను. ఎందుకంటే కిచెన్ క్లమ్జీగా ఉంటే ఎటువంటి వంటలు నాకు చేయబుద్ధి కాదు. ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టుకోవడం నేర్చుకుంటే మీ ఇల్లు కూడా చాలా క్లీన్గా ఉంటుంది. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అలవాటు చేసుకోవాల్సిన ఒక చిన్న అలవాటు అనమాట. దీనివల్ల మన ఇల్లు ఎప్పుడు నీట్గానే ఉంటుంది. నేను డైలీ ఈ అలవాటు చేసుకోవడం వల్ల మా ఇల్లు ఎప్పుడు ఆర్గనైజ్డ్గానే ఉంటుంది. ఎవరు వస్తారు, చుట్టాలు వస్తారు, ఎవరన్నా వస్తారు అని నేను వేరేగా సర్దను, ఎప్పుడు సర్దే ఉంటుంది. జస్ట్ ఇల్లు తుడిచేసుకుంటాను అంతే. అలాగే టైం అంటే మార్నింగ్ లేవగానే ఇల్లు ఊడ్చుకొని తడిగుడ్డ పెట్టుకోవాలి. అలాగే ఈవినింగ్ సంధ్య సాయం సంధ్యా సమయంలో అసుర సంధ్యకి ముందే అసుర సంధ్యలో మనం ఇల్లు క్లీన్ చేసుకోవాలంట. మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా మనం ఆ టైం అయితే వాటికి కేటాయించాలి. అప్పుడే ఇంట్లో డస్ట్ ఉండదు, నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు. పిల్లలు ఎక్కువ నేల మీద ఆడతారు కాబట్టి వాళ్ళు నేల మీద ఆడుకున్నా మనకు పెద్ద ప్రాబ్లం ఉండదు. నేనైతే ఎప్పటికప్పుడే మార్నింగ్ ఈవినింగ్ వాటి టైం వాటికి ఇచ్చేసి ఇల్లు ఊడ్చేసుకుంటాను. మార్నింగ్ టైం డైలీ రోజు విడవకుండా ప్రతిరోజు నేను తడిగుడ్డ అయితే పెట్టుకుంటానండి. ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ హెల్త్ ఖరాబ్ అవ్వకుండా ఉండాలంటే మనం ఫినాయిల్ వేసి నీట్గా డైలీ ఇల్లుని క్లీన్ చేసుకోవాలి. అలానే బయట ఇంట్లో ఒక్కటే సరిపోదు, మన చుట్టుపక్కల ప్రాంతాలన్నీ నీట్గా ఉండాలి, ఆర్గనైజ్డ్గా ఉండాలి. చెప్పుల స్టాండ్ కానీ మొక్కలు కానీ ఏవైనా నీట్గా ఉండాలి. నేను బయట నుంచి మా ఇల్లు మొత్తం నీట్గా క్లీన్గానే ఉంటుంది ఎప్పుడు. అందుకే మీకు ఎక్కువ ఈ వీడియోలో క్లమ్జీ కూడా కనిపించదులేండి. ఇంకొచ్చేసి షింక్లో గిన్నెలు. ఈ గిన్నెలు ఏంటంటే షింక్లో గిన్నెలు ఉండకూడదు, బుట్ట నిండా గిన్నెలు ఉండాలి. ఈ పద్ధతి అయితే మీరు అలవాటు చేసుకోండి ఎప్పుడైనా సరే. నేను తిన్న వెంటనే ప్లేట్లు అవి కడిగేసుకుంటాను. యాక్చువల్లీ ఈరోజు కొంచెం బద్దకించి కడుక్కోలేదు, ఎలాగో రేపు సండే కదా, ఇవాళ సాటర్డే కదా, చేసుకుందాంలే మెల్లగా అని. అయితే ఎప్పటి గిన్నెలు అప్పుడు తోమేసుకుంటే, నేను వంట చేసుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా తోమేసుకుంటాను. ఇవి తిన్న తర్వాత వచ్చిన గిన్నెలు, వంట చేసుకుంటూ గిన్నెలు తోమేసుకుంటాను కాబట్టి ఎక్కువ గిన్నెలు లేవు, చాలా తక్కువ ఉన్నాయి. చూసారు కదా మీరే. ఎప్పటికప్పుడే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను, ఎప్పటికప్పుడే తోమేసి పెట్టేసుకుంటాను. షింక్ బ్లాక్ బ్లాక్ అవ్వకుండా ఉండాలి అంటే ఎప్పుడు చెత్త అప్పుడు తీసి పడేసుకోవాలి. డస్ట్బిన్లో కానీ ఒక కవర్ పెట్టుకుంటే మీకు సరిపోతుంది పక్కన, లేదా ఒక డబ్బా అయినా పెట్టుకొని ఎప్పుడు చెత్త అప్పుడు పడేసుకోండి. కిచెన్ అయిపోయిన తర్వాత సారీ గిన్నెలు తోమేసుకున్న తర్వాత ఎప్పటికప్పుడే షింక్ తోమేసుకోండి. ఎందుకంటే క్లీన్ చేసుకోకపోతే షింక్ని బ్యాక్టీరియా అనేది పెరిగిపోద్ది, అది మనకు హెల్త్ మీద డిపెండ్ అవుతుంది, డిఫెక్ట్ అవుతుంది అనమాట. సో బుట్ట నిండా గిన్నెలు ఉన్నాయి, షింక్లో ఒక్క గిన్నె కూడా లేదు. ఇంకొచ్చేసి చాలామంది ఇళ్ళలో నేను చూసింది ఏంటి అంటే బట్టలు ఉతుకుతారు, ఆరేసినవి తీసుకొచ్చి కుర్చీల్లో సోఫాల్లో మంచాల మీద వేసి ఒక టూ త్రీ డేస్ అలా నలగొట్టేస్తారే తప్ప మడత పెట్టరు. మనం ఏంటంటే మనం తీసుకెళ్ళి కుర్చీలో కానీ సోఫాలో కానీ మంచం మీద కానీ బట్టలు వేస్తే దాని మీద ధ్యాస ఉండదు. మడత పెడదాంలే, రేపు మడత పెడదాంలే, లేదా సాయంత్రం మడత పెడదాంలే, పళ్ళన్నీ అయ్యాక మడత పెడదాంలే అనే ధీమా వచ్చేస్తుంది. నేనేం చేస్తానంటే ఎప్పుడు తాడు మీద ఉన్నప్పుడే బట్టలన్నీ తీ తీసుకొని మడతలు మడతలు అయితే వేసేసుకుంటాను. మళ్ళీ కుర్చీలో సోఫాలో వీటిలో వేస్తే నాకు కూడా బద్ధకం అబ్బేస్తుంది. సో అందుకే నేను తాళ్ళ మీద ఉన్నప్పుడే మడత పెట్టేసుకొని ఇంకా డైరెక్ట్గా తీసుకెళ్ళి సర్దేసుకుంటాను. ఎప్పటికప్పుడే మనం కబోర్డ్స్ కూడా ఇలా ఉతికిన బట్టలు మడత పెట్టుకొని ఆర్గనైజేషన్ చేసుకుంటే ఆర్గనైజ్ చేసుకుంటే మన సెల్ఫ్లు, బీరువాలు, వార్డ్రోబ్స్ ఎప్పుడూ ఆర్గనైజ్డ్గానే ఉంటాయి. నేను పిల్లల బట్టలైనా మా బట్టలైనా, పిల్లల బట్టలు అయితే మరీ చిరాకు మడత పెట్టాలంటే నాకు, కానీ కొంచెం ఓపిక తెచ్చుకొని పిల్లలవి మావి మడత పెట్టి ఎప్పటికప్పుడే ఉతికిన ఉతికిన రోజే నేను మడత పెట్టేసుకొని ఆర్గనైజ్ అయితే చేసేసుకుంటాను. చాలామంది ఇళ్ళల్లో చూస్తూ ఉన్నాను అనమాట. నేను చాలా వరకు గమనించాను, బట్టలు తీసి అలానే వదిలేస్తారు తప్ప సర్దుకోవడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపించరు, ఇంక్లూడింగ్ నాతో సహా. ఇలా అయితే ఇలా నేను ఎప్పుడైతే అలవాటు చేసుకున్నానో అప్పటి నుంచి నా వార్డ్రోబ్స్ కానీ కబోర్డ్స్ కానీ ఏవైనా ఆర్గనైజ్డ్గా ఉండడం అయితే అవుతున్నాయి. ఎందుకంటే మన బద్ధకమే నిజంగా సగం మనల్ని తినేస్తుంది. ఇంకొక టిప్ ఏంటి అంటే, మీరు పర్టిక్యులర్గా ఏవి సర్దుకోవాల్సిన అవసరం లేదండి. మీరు డైలీ సర్దుకున్నవే రోజు ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటే అవి ఖచ్చితంగా ఆర్గనైజ్డ్గానే ఉంటాయి. ఇంకా నా పనులన్నీ సాఫీగా సాగిపోయినాయి. ఆర్గనైజ్ అంటే మన ఇల్లు ఆర్గనైజ్డ్గా ఎలా ఉండాలో ఈ వీడియోలో అయితే చెప్పాను కదా. మీకు ఇంకేమైనా టిప్స్ కావాలంటే నాకు కమెంట్ చేయండి. అలాగే నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో, నా పనులు ఎలా చేసుకున్నానో ఒక కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇల్లు ఎప్పుడూ నీట్గా ఉంటేనే ఇంట్లో మహాలక్ష్మి ఉంటుందండి. ఇల్లు కూడా కలకలలాడుతూ ఉంటుంది. హెల్త్ కూడా, మన మైండ్ హెల్త్ అన్నీ నార్మల్ స్టేజ్లో ఉంటాయి. సో ఈ ఈ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు ఇంకా ఎలాంటి ఆర్గనైజేషన్ వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్, షేర్, కమెంట్ నాకు ఎంతో మోటివేషన్ అయితే ఇస్తాయి. మీ విలువైన టైంను నా వీడియో కోసం కేటాయించినందుకు thank you for.